కాల ప్రమాణం. మానవులకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు. ఉత్తరాయణం దేవతలకు పగటికాలము. దక్షిణాయనం దేవతలకు రాత్రికాలము. దక్షిణాయనంలో స్వర్గద్వారాలు మూసివేస్తారు. మరలా ఉత్తరాయణంలో తెరుస్తారు. భీష్ముడు యుద్ధంలో పడిపోయినప్పుడు దక్షిణాయనం జరుగుచున్నది. అప్పుడు భీష్ముడు స్వచ్ఛంద మరణం వరం ఉండటం చేత కొన్ని రోజులు జీవించి, తరువాత ఉత్తరాయణం ప్రవేశించగానే చనిపోయాడు. ముప్పై మూడు కోట్ల మంది స్వర్గంలో దేవతలు ఉన్నారు. వారు అమరులైనా సరే ప్రతి మన్వంతరంలో పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. అలా బ్రహ్మదేవుడి పగటికాలంలో వచ్చేటువంటి పద్నాలుగు మన్వంతరాల్లో పద్నాలుగు సార్లు దేవతలు జన్మిస్తారు. పద్నాలుగు సార్లు చనిపోతారు కూడా. అనగా దేవతల జీవితకాలం డెబ్భై ఒక్క మహాయుగాలు. అంటే ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. వీరందరినీ జన్మదేవతలు అనంటారు. అనగా స్వర్గంలోనే పుడతారు, స్వర్గంలోనే చనిపోతారు. కర్మదేవతలని కొందరు ఉన్నారు. మనం చనిపోయాక మన పుణ్యకర్మ వల్ల దేవత్వం పొందుతాము. అప్పుడు మనల్ని కర్మదేవతలు అని అంటారు. పుణ్యం వైపోగానే మరలా భూమిపైకి వస్తాము. స్వర్గలోకంలో రంభ, ఊర్వశి, మేనక మొదలైన అప్సరసలు అరవై వేల కోట్ల మంది ఉన్నారు. వీరందరూ క్షీరసాగరం మథనంలో జన్మించారు. కృతయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాలు కలిపి మొత్తం నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అవుతాయి. దీనిని ఒక మహాయుగము అని అంటారు. వెయ్యి మహాయుగాలైతే బ్రహ్మదేవునికి ఒక పగటికాలము, ఇంకొక వెయ్యి మహాయుగాలైతే అతనికి రాత్రికాలమవుతుంది. బ్రహ్మ పగటికాలమైన వెయ్యి మహాయుగాలను పద్నాలుగు మంది మనువులు పరిపాలిస్తారు. మనువు పరిపాలించే కాలము కాబట్టి మన్వంతరము అని పిలుస్తారు. ఈ పద్నాలుగు మనువులలో ఒక్కొక్క మనువుకు డెబ్భై ఒక్క మహాయుగాలు వస్తాయి. అనగా ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇప్పుడు పరిపాలించే మనువు పేరు వైవాస్వతుడు. పద్నాలుగు మందిలో ఏడవవాడు. అందుకే దీనిని వైవాస్వత మన్వంతరము అని అంటారు. ఇతనికి వచ్చిన డెబ్భై ఒక్క మహాయుగాలలో ప్రస్తుతము ఇరవై ఎనిమిదవ మహాయుగం జరుగుచున్నది.